సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, నేను ఈరోజు వినిపించబోతున్న కథ సీతాకోకచిలుక, రచయిత R. Vasundhara దేవి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్ భారతి మాసపత్రికలో ప్రచురింపబడింది. సీతాకోకచిలుక. వంతెన మీద నిల్చున్నాను. క్రింద మహాగంగ నిండుగా నింపాదిగా ప్రవహిస్తున్నది. ఎక్కడ నుండో ఎక్కడికో ఎందుకు ఈ వంతెన మీద నిల్చుని దాన్ని అర్థం చేసుకోవటం సాధ్యమా? దానితో ప్రవహించవచ్చును, కానీ దాన్ని అర్థం చేసుకోవటం ఏమిటి? అర్థం చేసుకోవటం అనేది అర్థం లేని పిచ్చి మాట, చచ్చు మాట. ఒక స్థితిలో దానితో ప్రవహించవచ్చు, మరో స్థితిలో వంతెన మీద నిల్చుని దాన్ని చూడవచ్చు. రెండు సత్యమే. కానీ ఈ రెండు స్థితులకి మధ్యన సంబంధం ఉన్నదా? ఎన్నో ఊహలు నాలో చిన్న అలల్లాగా అకారణంగా పుట్టి సోమరిగా తిరిగి వ్యర్థంగా సమసిపోతున్నాయి. పాతికేళ్ల క్రితం నేను ఐదేళ్ల పిల్లవాడిని, కృష్ణుడిని, ఎవరూ అర్థం చేసుకో ప్రయత్నించని చిన్న వ్యక్తిని. ఇక్కడి నుండి వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పటి నేను ఒక బుద్ధి తెలియని పసివాణ్ణి. ఈ జీవన సంఘర్షణలో నా ఉనికికి ఆధారము ఆలంబన అయిన అమ్మ నన్ను ఓర్పుగా లాలించి సేదదీర్చే ప్రేమమూర్తి, నాన్న నన్ను క్రమశిక్షణతో రూపుదిద్దుతున్న గురువు, యుగ యుగాల మానవజాతి రూపొందించుకుంటూ వస్తున్న విజ్ఞానంలోకి నడిపించుకువచ్చే దైవం, అక్క ఈ ఆటలో నాకు సహచరి. కానీ ఇదంతా నా ఇప్పటి ఊహ, అప్పటి నా అనుభవాలు వేరు. రెండింటికి సంబంధమే లేదు. పాతికేళ్ల క్రితం నేను గ్రహించింది, అనుభవించింది సత్యమా, లేక అప్పటి నా గురించి ఇప్పటి ఊహ సత్యమా? అప్పటి నన్ను ఈ ఊహతో గుర్తించి ఈ అర్థం చెప్పుకోవటం సబబేనా? అర్థం అనేది చచ్చుమాట, అర్థం లేని మాట. ఆ కృష్ణుడికి ఈ కృష్ణమూర్తికి సంబంధం ఏమిటి?
ఆ క్రింద ప్రవహిస్తున్న మహాగంగకి నేను చూస్తున్న మహాప్రవాహానికి సంబంధం ఏమిటి? నేనక్కడ ప్రవహిస్తున్నానా? ఇక్కడ నుంచి ప్రవాహాన్ని చూస్తున్నానా? చూడగా చూడగా నేను ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నట్లు అనిపించి భయం వేసింది. నాలో ఏవో ధ్వనులు, ప్రతిధ్వనులు, జ్ఞాపకాల నీడలు. ఆ జీవన ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆనాటి నేను నా చుట్టూ విలువల్ని, సూత్రాల్ని లైఫ్ బోట్లుగా అల్లుకోలేదు. నింపాదిగా చుట్టూ పరికించి చూడటానికి అవసరమైన ఆలోచనల వంతెనలు కట్టుకోలేదు. ఉత్త అసహాయుడైన పిల్లవాణ్ణి ఏదైనా అడ్డం వచ్చినప్పుడు లోనికి మునుగుతూ మళ్ళీ పైకి తేలుతూ ప్రవాహంలో పోతూ ఉన్నాను. మునగటం, తేలటం, మునగటం. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నా ప్రపంచంలో ఒకే ఒక్క మనిషి ఉన్నది అక్క. అమ్మ ఉన్నా ఆమె వేరే మనిషి కాదు, నేనే. నాన్న వేరే అయినా నా నానే. అక్క మాత్రం మనిషి. ఆమె చాలా పెద్దది, చాలా దుర్మార్గురాలు. ఒక రోజున నాతో ఏమి చెప్పిందంటే, బాగా అన్నం తిని పాలు తాగి ఇంకా పెద్దగా అయిపోతానన్నది. నాకు భయం వేసింది. ఇంకా పెద్దగా అయిపోతే నాకు ఇంకా గట్టిగా మొట్టికాయ వేస్తావా అన్నాను సందేహంగా. వేస్తాను అని హుంకరించింది. ఈ అవాంతరం ఎట్లా ఎదుర్కోవాలో నాకు తెలియలేదు. కాసేపు అట్లాగే నిల్చుని ఆవిడకేసి చూశాను. ఇంకా మూడు సంవత్సరాలుంటే నేను పెద్దవుతాను అన్నాను వెంకంగా. ఆవిడ భయంకరంగా వికటంగా నవ్వింది. అప్పుడు నేను ఇంకా పెద్దయిపోతాను. అప్పుడు నీకు ఎనిమిదేళ్లుంటాయి, నాకు పదహారేళ్లుంటాయి. పదహారు అన్నది ఆ మాటను నొక్కి పలుకుతూ పొంగిపోతూ. అమ్మ దగ్గరకు పరిగెత్తాను ఉక్రోషంగా. అది ముందు పుట్టింది, అందుకని నీకంటే ఎప్పుడు పెద్దగానే ఉంటుంది. అయినా చిన్నగా ఉండటమే బాగుంటుంది కదరా కన్నా అన్నది అమ్మ. ఈ అమ్మకి ఏమీ అర్థం కాదు అనుకున్నాను నిస్పృహగా. చిన్నవాళ్ళు ఎప్పటికీ చిన్నగా ఉండిపోవలసిందేనా? పెద్దవాళ్ళ మీద గెలవటానికి మార్గమే లేదా? అన్యాయం, నువ్వు చిన్న, నువ్వు చిన్న అంటూ నా చుట్టూ ఎగురుతుంది అక్క. అసలు ఈ అక్క ఎందుకు? దీన్ని ఎక్కడికైనా పంపించేస్తే ఎంత బాగుంటుంది? అమ్మని అలాగే అడిగాను రెండుసార్లు. అమ్మ సమాధానం చెప్పకుండా నవ్వింది. కొంచెం పట్టుబడితే అక్కని పంపించేస్తుందని నాకు నమ్మకమే. కానీ అసలు చిక్కు నాన్న పెద్ద భూతంలాగా నిల్చుని కాదు అంటారు.
నాన్న మాటకి తిరుగులేదు. పట్టుపట్టి ఒప్పించటాలు వాదించటాలు లేవు. నాన్నంటే నాకు భయం. అక్క తన డబ్బు లెక్క చూసుకుంటూ, ఒరే కృష్ణ, నాలుగు పావలాలు ఇస్తాను కానీ రూపాయి నోటు ఇవ్వరా అన్నది. రూపాయికి నాలుగు పావలాలని నాకు తెలుసు, సూరమ్మ కొట్లో అట్లాగే ఇస్తుంది. అందుకని సరేనని నా పర్సు తీసి అక్కకు నా రూపాయి నోటిచ్చి నాలుగు పావలాలు తీసుకున్నాను. అక్కతో సమాన స్థాయిలో వ్యాపారం నడుపగలిగినందుకు నాకు సంతృప్తి, ఆనందం కలిగాయి. కొంచెం సేపు ఉన్నాక అక్కతో ఇంకా కొంచెం వ్యాపారం చేయాలనిపించింది. అక్క, నాలుగు పావలాలు తీసుకుని అన్నీ పది పైసలు ఇయ్యి అన్నాను. అక్క నాలుగు పావలాలు తీసుకుని పది పది పైసల బిళ్ళలిచ్చింది. పర్సులో పెట్టుకున్నాను. అప్పుడు అక్క నన్ను చూసి నవ్వుతూ, నాకైతే మంచి కొత్త రూపాయి నోటు అన్నది. నాకు భలే కోపం వచ్చింది. ఆ మంచి కొత్త రూపాయి నోటు అసలు నాది కదా, నాది నాకు ఇచ్చేయమన్నాను. కాసేపు గొడవ జరిగాక, అయితే నా పది పైసలున్న కాయిన్స్ బోల్డన్నీ నాకు ఇచ్చేసేయ్, నీ నోటు ఇచ్చేస్తా అన్నది. రూపాయి నోటుకి బదులుగా ఇచ్చింది నాలుగు పావలాలు కదా, అవి అప్పుడే తీసుకున్నది. పది పైసల కాయిన్స్ నేను ఎందుకు ఇవ్వాలి? నన్ను టక్కరు చేసేయాలని చూస్తున్నది పాపం. అది కాదురా, నావి కదరా ఆ కాయిన్స్, నేను నీకు ఇచ్చాను కదా అన్నది. అవి పావలాలు ఇస్తే ఇచ్చావు, పావలాలు నీకే ఇచ్చానుగా అన్నాను. అక్క ఒప్పుకోలేదు. ఆవిడ ఎప్పుడూ నాకు అన్యాయం చేయటమే. అమ్మ దగ్గరికి పరిగెత్తుకెళ్ళాను. అక్క కూడా వెనుకనే పరిగెత్తుతూ వచ్చి ఆ అమ్మతో ఏమిటేమిటో చెప్పేసింది. నా నోటు తీసుకుంది, నా పావలాలు తీసుకుంది, నా కాయిన్స్ అన్నీ ఇవ్వమంటున్నది. నా నోటు నాకు ఇచ్చేసేయమను అని అరిచాను కోపంగా. నీ నోటుకు బదులు పైసలు ఇచ్చాను కదరా, ఆ నోటు నాది అన్నది అక్క పెద్దగా అరుస్తూ. అవి పావలాలకి ఇచ్చావు, నోటికి కాదు, అన్నీ అబద్ధాలు చెప్తున్నావు అన్నాను. అమ్మ నన్ను ఎత్తుకుని కళ్ళల్లో నీళ్లు తుడిచి, నీకు నేను వేరే నోటు ఇస్తానులే అన్నది. అక్క నా నోటు తీసుకుంది కదా, దాని సంగతి ఏమిటి? ఆ క్రొత్త నోటే నాకు కావాలి అని ఏడుస్తున్నాను. నాన్న వచ్చాడు. అక్క గబగబా ముందు ముందే ఏమిటేమిటో చెప్పేసింది. ఎప్పుడూ అంతే, పెద్దది కనుక అబద్ధాలన్నీ చెప్పేస్తుంది. నాన్న నన్ను అమ్మ దగ్గర నుంచి క్రిందకు దింపారు. కుర్చీ మీద కూర్చోపెట్టారు. తను నా ఎదురుగా కుర్చీలో కూర్చున్నారు. విలువ అంటే ఏమిటో నీకు తెలియలేదు, నేను చెప్తాను విను. అక్క నీకు రూపాయి విలువ ఇచ్చింది, రూపాయి విలువ తీసుకుంది, చెల్లుకు చెల్లు, తెలిసిందా అన్నారు నిదానంగా. నాన్నకు సమాధానం చెప్పి లాభం లేదు. ఏమిటేమిటో చెప్తారు, నేను చెప్పేది అర్థం చేసుకోరు. నిస్పృహలో మాట్లాడకుండా ఉండిపోయాను. ఎప్పుడూ అంతే, పెద్దవాళ్ళు ఏమిటేమిటో చెప్తారు, మేము చెప్పేది అర్థం చేసుకోరు.
వాళ్ళు చెప్పినట్లే చెయ్యాలి. నాకు స్కూల్కి వెళ్ళాలంటే ఇష్టం లేదు. ర్యాకెట్లు తయారు చేయాలని, సూర్యుడి దగ్గరికి వెళ్ళాలని ఇష్టం. స్కూల్కి వెళ్ళి చదువుకుంటే పెద్దయినాక పెద్ద ర్యాకెట్లు చేస్తావు, చదువు నేర్చుకోకపోతే ర్యాకెట్లు చేయటం రాదు అన్నారు నాన్న. నాన్న సంగతి నాకు బాగా తెలుసు. ఇట్లా మెల్లిగా కారణాలు చెప్పి ఒప్పిస్తున్నట్లు మాట్లాడతారు. నిజంగా వెళ్ళకపోతే మాత్రం ఊరుకోరు. స్కూల్కి వెళ్తే తిరిగి ఇంటికి రావటానికి నాకు దోవ తెలియదన్నదే నాకు పెద్ద భయం. స్కూల్ వదిలే వేళకు జవాను రాముణ్ణి పంపమని అమ్మతో గట్టిగా చెప్పి మనసు కుదుటపరుచుకుని వెళ్ళాను. వెళ్ళకపోతే నాన్న ఊరుకోరు కదా. అక్కలాగా నేను కూడా అక్క బడికి వెళ్తున్నందుకు కొంత గర్వం కూడా కలిగింది. కానీ స్కూల్లో ఉన్నంతసేపు భయమే, రాముడు రాకపోతే ఎట్లాగా అని. బడి వదిలేశారు. అందరూ ఇళ్ళకెళ్ళిపోతున్నారు. రాముడు రాలేదు. ఇహ నాకు ఇల్లు లేదు, అమ్మ లేదు, ఎవరూ లేరు, ఏమీ లేదు. పెద్దగా ఏడ్చేశాను. దూరాన అక్క కనిపించింది. పరిగెత్తుతూ వెళ్ళి పరిగిడి పట్టుకున్నాను. అక్క చూసింది. కళ్ళల్లో నీళ్లు చూసి, ఎందుకురా ఏడుస్తున్నావు అన్నది. నాకు నోటమాట రాలేదు. బళ్ళో ఏడిస్తే పెద్ద మేస్టారు కొడతారు అన్నది. నాకంతా భయంగా, గొడవగా, మసగ్గా ఉంది. అక్క నా చెయ్యి పట్టుకుని రాపోదాం అన్నది. పెద్ద మేస్టార్ దగ్గరికి తీసుకెళ్తుందేమోనని నేను రాను అన్నాను. భయము ఏడుపు కలిసి ఎక్కిళ్ళు బుక్కిళ్ళుగా ఎగదన్నుకు వస్తున్నాయి. అక్క చెయ్యి విడిపించుకోవాలని చూస్తున్నాను. అంతలో రాముడు వచ్చాడు. అక్కలాగా నేను కూడా బడికి వెళ్తున్నానన్న గర్వము పెద్దరికం పోయాయి. నేను బడిని చూచి భయపడి ఏడ్చే పిరికివాణ్ణి అయిపోయాను. ప్రతి పిల్లవాడిలోనూ ఒక పసివాడు, పెద్దలతో సమానంగా వ్యవహరించాలనుకునే వ్యక్తి కూడా ఉంటారు. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఆ లోపలి వ్యక్తిని నలిపేస్తూ, కించపరుస్తూ, పిల్లవాడిని పసితనంలోకి విసిరేస్తూ ఉంటాయి. ప్రతిరోజు నేను అమ్మతో పాటే పెందలాడే లేస్తాను. అమ్మ వంటింట్లో పని చూసుకుంటూ ఉంటుంది. అమ్మ ఉన్నా నాకేం లెక్కలేదు. నాన్న అక్క నిద్రపోతూ ఉంటారు. అప్పుడు నా ఇష్టారాజ్యం. ధీమాగా ఇల్లంతా కలయదిరుగుతూ పనులు చక్కబెడుతూ నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను. ఇదేమని అడిగేవాళ్ళుండరు. రోజు మొత్తంలోకి ఆ సమయంలో భలే హాయిగా ఉంటుంది నాకు. ఆ రోజున అలానే లేచాను. ముందు గదిలోకి వెళ్ళాను. పని మనిషి వస్తుందేమోనని తలుపులు బార్లా తెరిచిపెట్టాను.
చలిగాలి వేస్తుందేమోనని తెరిచి ఉన్న కిటికీలు మూసిపెట్టాను. నేను లేచేశాను కదా, ఇహ ఇదెందుకని నా దోమతెర విప్పేశాను. నాన్న పెన్నులో సిరా పోసి పెడదామనుకున్నాను. కొంచెం సిరా క్రింద పడిపోయింది. అందుకని ఆ పెన్ను అక్కడే పారేసి అక్క అలమార్లో పుస్తకాలు ఊరికే చూద్దామని వెళ్ళాను. అక్క కొత్త బాల్ పాయింట్తో అక్క నోట్సులో మంచి సూర్యుడు, ర్యాకెట్, ప్రపంచం బొమ్మ వేశాను. వెనక్ గదిలోకి వచ్చాను. అద్దం ముందు అక్క వాచి కనిపించింది. నాకు వాచీలంటే భలే ఇష్టం. కీ తిప్పవచ్చు. నాకు వాచీ లేదు. అక్క వాచి ఇక్కడ పారేసిందేమిటా అనుకుని దాన్ని తీసుకెళ్ళి నా బొమ్మలు పెట్టే అడుగును పెట్టాను. బాయిలర్ దగ్గరికి వెళ్ళాను. క్రింద నొప్పులుండే పళ్ళెం అమ్మ కదిలించినట్లు కదిలిస్తే బాగా మండుతుందని కదిలించబోయాను. అది క్రింద పడిపోయింది. అమ్మ వచ్చి నన్ను లాక్కెళ్ళింది. బడికి వెళ్ళబోతూ అక్క వాచి కోసం తెగ వెతికింది. కనబడలేదని అందరితో చెప్పింది. అక్కడ పెట్టిన వాచి ఎలా పోతుంది అని అమ్మ, నాన్న, అక్క ఆలోచించారు. గది ఊడ్చినప్పుడు పని మనిషి జాలమ్మే తీసి ఉండాలి అనుకున్నారు. జాలమ్మని ఏమి అడగాలి, అడిగితే ఇస్తుందా ఇవ్వదా అంటూ రకరకాలుగా అనుకున్నారు. అసలు జాలమ్మ ఇట్లాంటి పని ఎప్పుడూ చేయలేదు అన్నది అమ్మ. అలమార్లోనూ మంచాల క్రింద ఇంకా జాగ్రత్తగా వెతికి చూడండి, రేపు అడగొచ్చు అన్నారు నాన్న. భలే తమాషాగా ఉంది, నన్ను అడుగుతారేమో అనుకున్నాను. ఎందుకో వాళ్ళు అడగలేదు. అదెక్కడుందో నాకు తెలుసు కదా, అక్క వాచి కనపడకుండా పోతే పోని, అట్లాగే వెతుక్కొని అనుకున్నాను హాయిగా ఆడుకుంటూ. అప్పుడు అక్క నా దగ్గరకు వచ్చి నన్ను అనుమానంగా చూస్తూ, ఒరే కృష్ణ, నా వాచి దొంగిలించావా అన్నది. లేదు అని అరిచాను. నాలో కోపం పొంగి వచ్చింది. నేనేమన్నా దొంగనా, నువ్వెప్పుడు నా మీద తప్పు వేస్తావు అని కోపం పట్టలేక ఏడ్చేశాను. అమ్మ వచ్చింది. వాచి వాడెందుకు తీస్తాడు, ఎక్కడ పెట్టుకున్నావు, ఎవరు తీశారో తెలియకుండా వాడినంటావేం అని కేకలేసింది. నాన్న మాత్రం అక్కనేమీ అనలేదు. అందుకని నాకు మరింత ఏడుపొచ్చింది. ఆఖరికి నాన్న అక్క ఎక్కడ పెట్టిందో వెతికితే దొరుకుతుందిలే, నీవు ఏడవద్దు అన్నారు. నేను ఏడుపు మానేసి బడికెళ్ళాను. ఆ రోజు సాయంత్రం, కృష్ణ నీ బొమ్మలు తీసుకురా, బిల్డింగ్ బ్లాక్స్తో కొత్త రకం ఇల్లు కడదాం అన్నది అక్క. పరిగెత్తుకుంటూ వెళ్ళి పెట్టి తెచ్చి అక్క ముందు బోర్లించాను. డబడబమంటూ బొమ్మలన్నీ క్రిందికి దూకినాయి. అన్నిటికంటే ఆఖర్న దిగి అన్నిటి మీద కూర్చుంది నల్ల స్ట్రాప్తో చిన్న వాచి, అక్క వాచి. అక్క కేకలకి అమ్మా నాన్న వచ్చారు. వచ్చేశారు. వాచి చూశారు. ఏదో పెద్ద తప్పు చేసినట్లు నాకు భయం పట్టుకుంది. గురుడ్లు అప్పగించి చూడటం తప్ప నోట మాట రాలేదు. వాళ్ళు నన్ను పెద్దగా కోప్పడ్డారు, అరిచారు. నాకు ఏడుపు వచ్చింది, కానీ ఏడవలేదు. నువ్వే తీసి ఇంత నాటకమాడావా అన్నది అమ్మ ఆశ్చర్యంగా. కోపం వచ్చి అమ్మను కొట్టబోయాను. నంగనాచి చూడు, అమ్మ మీద తిరగబడుతున్నాడు అన్నది అక్క. బడవా అంటూ నాన్న నన్ను పట్టుకున్నారు. అందరి మొహాలు పరికించి చూశాను. వాళ్ళు నన్ను అర్థం చేసుకోరు. వాచి నేను దొంగిలించలేదని వాళ్లకు అర్థం కాదు. వాచి నేను తీసుకున్నా కూడా తప్పంతా అక్కదేనని వాళ్లకు తెలియదు. నాదే తప్పు అంటారు. నన్ను వేరు చేస్తారు. ఆ పరిస్థితిలో అందరి ముందు దోషిగా నిల్చుని నేను అనుభవించిన నిస్సహాయత, భయం, తప్పు, అప్పుడు నాలో నిండిన నిస్పృహ అంతా తిరిగి ఇప్పుడు అనుభవిస్తున్నట్లు తోచింది. దీర్ఘంగా నిట్టూర్చాను. హృదయం నుంచి మెదడులోకి, నిస్సహాయత నుంచి అధికారానికి, స్త్రీయత్వం నుంచి పురుషత్వంలోకి, అనుభూతి నుంచి అహంకార వ్యాపారంలోకి పెరగటం మనిషికి తప్పనిసరేమో. ప్రకృతి ధర్మంలో గొంగళి పురుగులు సీతాకోక చిలుకలుగా మారుతాయి. కానీ ఈ మానవ పరిణామంలో సీతాకోక చిలుకలు గొంగళి పురుగులుగా మారుతాయి. మనిషికి మనిషికి మధ్యన ఉండగల వంతెన ఒక్కటే, అది ప్రేమ. సిద్ధా, ఎన్నిరా లోకాలు? ఎవరి లోకం వారిది స్వామి. అన్ని లోకాల్ని కలుపుతూ వంతెల్ని కట్టేయాలని పెద్ద రాక్షసుడు పథకం వేశాడు. వ్యవస్థలు, విలువలు అంటూ కట్టెలు పట్టుకొచ్చాడు. వాటిని తీసుకుని అందరూ చిన్న సన్నాసుల్ని కొట్టారు. దెబ్బలు మీద పడగానే వాళ్ళు రాక్షసులైపోయారు. నక్సలైట్లు అని అరిచారు అందరూ కలిసి గోలగోలగా. భూమి దద్దరిల్లేటట్లుగా ధన్ధన్మని అడుగులేసుకుంటూ బోర విడుచుకుని నడుస్తూ ఆకాశం కేసి చూసి నిరసనగా పెదవి విరుపుతో మందహాసం చేసి నన్ను నేను పరకాయించి చూసుకున్నాను. నా కాళ్ళు, చేతులు, తల అన్నీ కట్టెలతోనే తయారైనాయి. అన్నీ గట్టి సర్వే కట్టెలే. వాటిని విరిచి పొయ్యిలో పారేయాలనుకున్నాను. ఏం గోదావరిలో దూకి చద్దామనుకున్నావా అంటూ రెక్కపట్టుకు గుంజాడు దోవనపోతున్న దానయ్య. వంతెన అంచు మీద నిల్చుని ఉన్న నేను కళ్ళు మూసుకుని మగతలోకి తూగానేమో. వెనక్కు జరిగి క్రిందికి చూశాను. మహాగంగా నిండుగా నింపాదిగా ప్రవహిస్తున్నది. ఆ మందగమనంలో ఎంత చైతన్యం, ఎంత శక్తి! దాన్ని వంతెన మీద నుంచి చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు. కానీ దానితో ప్రవహించటం సాధ్యమా?
సీతాకోకచిలుక ఆర్. Vasundhara దేవి రచన విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. కథ విని మీ స్పందన తెలియజేయటం మర్చిపోకుండే. ఈ ఛానల్లో చాలా మంచి మంచి కథలు పొందుపరుచుకున్నాయి. మరో రెండు మూడు కథలు కూడా విని మీ స్పందన తెలియజేస్తారని ఆశిస్తున్నాను. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.